ఆఫ్ చేసి చెక్ చేయించాం, లారీలు చెక్ చేయించాం. వెయిట్ చెక్ చేస్తే డబల్ లోడ్ వేస్తున్నారు. 20 ఒకవేళ 15 టన్నులు వేస్తున్న లారీలో 30 టన్నులు లోడ్ వేస్తున్నారు. అప్పుడు ఒక అగ్రిమెంట్కి వచ్చారు, మేము ఎక్స్ట్రా లోడ్ ఇవి అని. మళ్ళీ మామూలు చేస్తున్నారు. మామూలు చేస్తుంటే మీ ప్రెస్ వాళ్ళు కొంతమంది ఏమన్నారు, అయ్యన్న పాత్రుడు దౌర్జన్యంగా ఆఫ్ చేస్తున్నారు అన్నారు. ఈ దౌర్జన్యం అంటే నేను దౌర్జన్యమా, ఫ్యాక్టరీ వాళ్ళ దౌర్జన్యం అది? మీ ప్రెస్ వాళ్ళు కొంతమంది మాట్లాడారు ఆ విషయం, బాధ అనిపించింది నాకే. రోడ్ల కోసం బ్రిడ్జి కోసం మేము పోరాడుతుంటే అయ్యన్న పాత్రుడు గారు దౌర్జన్యంగా లారీలు ఆఫ్ చేస్తున్నారు. ఎందుకు ఆఫ్ చేస్తామే, మాకు పని పోవట్లేదా? నేను ఒక విషయం చెప్పాలి రామకృష్ణ, మీరు ఉన్నాను. అప్పుడు నేను ఆర్ఎన్బి మంత్రిగా ఉన్నప్పుడు హుద్దుత్ టైంలో
49
49 కోట్లు ఇచ్చాను ఈ రోడ్డుకి.
రోడ్ ఎక్స్టెన్షన్
రోడ్డు మళ్ళీ ఎక్స్టెండ్ చేసాం నర్సీపట్నం నుంచి తాళ్లపాలెం వరకు.
బ్రిడ్జిలు కూడా కట్టాం సార్.
మధ్య మధ్యలో మొదలు కూడా తీయించాను, ఓల్డ్ మొదలు ఉన్నాయని చెప్పి కొత్త టెక్నాలజీతో మొదలు వేయించాను. మొత్తం రోడ్డు అంతా డ్యామేజ్ చేసేసారు. మళ్ళీ మొన్న మొన్న ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఆ డిఈ గారు ఇక్కడ ఉన్నారు, మళ్ళీ కొంత డబ్బు ఇచ్చి మళ్ళీ ప్యాచ్ వర్క్ చేయించాను. ఇప్పుడు మళ్ళీ వస్తాడు ప్యాచ్ వర్క్ మొత్తం మామూలు. కారణం ఏంటి? ఈ లారీల వల్ల. మొన్న మొన్న కూడా శెట్టిపాలెం నాయుడు గారు వీళ్ళంతా కలిసి మళ్ళీ 3 రోజులు లారీలు ఆఫ్ చేశారు. ఆఫ్ చేసి మళ్ళీ అగ్రిమెంట్కి వచ్చారు, మేము హెవీ లోడ్ ఇవి అని. అది ఒకటి ఫ్యాక్టరీ వాళ్ళ సంగతి అది సార్. రెండో సంగతి ఏంటంటే రోలుగుంట, శరభవరం, చోడవరం ఏరియాలో ఉన్నటువంటి క్వారీలు ఉన్నాయి. ఆ క్వారీలో
బౌల్డర్స్.
బౌల్డర్స్ అని ఇంతంత లావు రాయ పోర్టుకి వెళ్తుంది. ఆ రాయి కూడా ఈ బ్రిడ్జి నుంచి వెళ్ళిపోతుంది. అది కూడా హెవీ లోడ్స్,
60 tons, 80 tons.
60 టన్నులు లారీ వెళ్ళిపోతూ ఉంటే బ్రిడ్జి ఏం కాస్తుంది? అంటే వాళ్ళ వ్యాపారం కోసం బ్రిడ్జిలు పాడు చేస్తారా? వాళ్ళ వ్యాపారాల కోసం ఏమో ప్రజలు ఇబ్బంది పెడతారా? దీన్ని అందుకే రామకృష్ణ గారు నేను మన ఫోన్లో మాట్లాడుకొని, నో ఎట్టి పరిస్థితిలో వాళ్ళ వ్యాపారం పోతే పోవాలంటే ఎవరి కోసం మనకెందుకు వ్యాపారం, వాళ్ళ గురించి మన రోడ్లు బాగుండాలి, చేసుకోండి వ్యాపారం చేసుకోండి దాంట్లో, కానీ రోడ్లు పాడు చేసే అధికారం మీకు ఎవడిచ్చాడు? వ్యాపారం కోసం చెప్పి ప్రజలు ఇబ్బంది పెడతారా? అంచేత మేము ఇద్దరు కలిసి చూడడానికి వచ్చాం. ఇప్పుడు చూసాం అక్కడ ఎక్కడెక్కడ డ్యామేజ్ అయింది చూసాం. టెక్నికల్ పీపుల్స్ ఉంటారు దీనికి డిపార్ట్మెంట్లో, వాళ్ళని ఏమో వారం రోజుల్లో వచ్చి చూసి దాన్ని ఏం చేయాలా, రెక్టిఫై చేయగలమా, రెక్టిఫై చేయకపోతే బ్రిడ్జి మార్చాలా, కొత్త బ్రిడ్జి కట్టాలా. కొత్త బ్రిడ్జి కట్టాలంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారంగా 10 కోట్లు 11 కోట్లు అవుద్ది. ఓకే చేద్దాం, మన బ్రిడ్జి ఇంపార్టెంట్ కాబట్టి 10 కోట్లు పోతే పోనీ ఇద్దాం. అప్పుడు బ్రిడ్జి కట్టడానికి 2-3 సంవత్సరాలు పడుతుంది. 2-3 సంవత్సరాలు ట్రాఫిక్ మళ్ళీ పాత ఇప్పుడు డైవర్షన్ ఉంది, పాత డైవర్షన్ అదే. పూర్వం బ్రిడ్జి కట్టకముందు అక్కడి నుంచి వెళ్ళి బళ్ళని మళ్ళీ ఆ డైవర్షన్ మన బాగు చేసుకొని ఈ బ్రిడ్జి అయ్యే వరకు ఆ డైవర్షన్ బాగు చేసుకోవాలి. దానికి కూడా 1.5 కోటి 2 కోట్లు అవుద్ది. అంటే అది ఏం చేయాలో వారం రోజుల్లో ఎస్సీ గారిని రిపోర్ట్ ఇమ్మన్నాం. ఈ వారం రోజుల్లో రిపోర్ట్ వచ్చిన తర్వాత కొత్త బ్రిడ్జి కట్టాలా, లేకపోతే ఉన్న బ్రిడ్జిని మరి బాగు చేసుకోగలమా, బాగు చేసుకోకపోతే డైవర్షన్ చేసి కొత్త బ్రిడ్జి ఎలా కట్టాలా, ఇవన్నీ చేసుకొని దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఉద్దేశంతో సమావేశం ఇక్కడ జాయింట్ ఇన్స్పెక్షన్ చేసాం. ఇంకా బ్రిడ్జి ఏమో మీ అనకాపల్లి ఏరియాలో ఉంది. ఈ బ్రిడ్జి మించి ఎక్కువ వచ్చి ప్రజలందరూ కూడా ఎక్కడ చింతపల్లి నుంచి నాతవరం నుంచి వచ్చి ఈ రూట్ని వస్తారు కాబట్టి కొన్ని లక్షల వేల మందికి ఉపయోగపడే బ్రిడ్జి కాబట్టి దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి ఇద్దరు అనుకోని ఇక్కడికి వచ్చాం. మన నాయకులందరూ వచ్చారు. తప్పనిసరిగా దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నేను.